రేపే budavaram. kevalam okka glass nititho ఈ విధంగా చేస్తే గనక మీకున్నటువంటి ఎన్ని సమస్యలు అయినా సరే ఖచ్చితంగా తీరిపోతాయి అని శాస్త్రపరంగా నిరూపించబడినది. నీటితో ఈ విధంగా చేస్తే గనక మీ యొక్క అన్ని సమస్యలు అనేవి తీరిపోతాయి. అంతేకాకుండా నీరు అనేది మనకున్నటువంటి దోషాలను, పాపాలను, నెగిటివ్ ఎనర్జీని తొలగించడానికి ఎంతో ఉపయోగపడతాయి. నీరు అంటే లక్ష్మీదేవి స్వరూపంగా కూడా మనం చెప్పుకోబడుతుంది. ఎందుకంటే లక్ష్మీదేవి నీరు అంటే నీరు నుండి లక్ష్మీదేవి పుట్టింది, సముద్రం నుండి. అందువల్ల లక్ష్మీదేవి స్వరూపంగా నీటిని భావిస్తూ ఉంటాము. ముఖ్యంగా గంగా జలానికి అయితే ఎంతో ఎంతో ప్రాముఖ్యత ఉంది. గంగా జలాన్ని గనక మన ఇంట్లో తెచ్చి పెట్టుకొని ఆ గంగా జలంతో గనక ఈ పరిహారం చేస్తే ఇంకా అద్భుతమైన ఫలితాలను పొందగలుగుతారు. నీటితో మన ఇంట్లో ఉన్న, ఒంట్లో ఉన్న ఎన్నో దోషాలను, పాపాలను, నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోగలుగుతాము. నీరు పంచభూతాలలో ఒకటి. అంతేకాకుండా నీటిని మనం ఏ విధంగానైతే వాడుతున్నామో దానిని బట్టి మన ఇంట్లో ధనం ఎలా ఉంది, మనం ధనాన్ని ఎలా వాడుతున్నాము అంటే డబ్బుని ఏ విధంగా వాడుతున్నాము అనే దాన్ని కూడా తెలుసుకోవచ్చు. సహజంగా మనం నీటిని వాడేటప్పుడు అనవసరంగా నీటిని ఎక్కువగా వాడడం, పాడు చేయడం, ఎప్పుడూ కూడా ట్యాప్స్ ఆన్ చేసి ఉంచడం కానీ లేదా అనవసరంగా నీటిని వృధా చేస్తూ ఉన్నట్టు అయితే అప్పుడే మన పెద్దవారు చెబుతూ ఉంటారు, నువ్వు ధనాన్ని అంటే డబ్బుని అధికంగా వృధా ఖర్చు చేస్తూ ఉంటావు అని మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. సహజంగా అది శాస్త్రపరంగా కూడా నిరూపించబడినది. నీరు అనేది ఎంత ఆచితూచి అంటే ఆలోచించి అవసరానికి తగినట్టుగా వాడినప్పుడే మనకు ఇంట్లో ధనం కూడా నిలకడగా ఉంటుంది. ధనాన్ని కూడా అదే విధంగా వాడుతాము అని మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. అయితే నీరు అనేది మనం ఎప్పుడూ కూడా అనవసరంగా వేస్ట్ చేయకూడదు. మనకు ఎంతైతే అవసరం ఉందో అంతవరకు మాత్రమే వాడడానికి ప్రయత్నించాలి. అలానే నీటి నీటికి ఎలాంటి దోషం లేదు, ఉండదు కూడా. ఎందుకంటే మన యొక్క దోషాలను తొలగించడానికి నీరుందే తప్ప మనకు దోషాలను పాపాలను అంటగట్టడానికి నీరు కాదు. మనకు నీటి నుండి ఎలాంటి దోషం పాపం అంటనే అంటదు. మనకు ఇతర ఏదైనా సరే దోషం ఉంది, పాపం ఉంది అంటే నీటి ద్వారానే మనం కడిగేసుకుంటాము. అలాంటి పరమ పవిత్రమైన నీటితో ఈ పరిహారాన్ని చేస్తే గనక మీకు ఖచ్చితంగా మంచి రాజయోగం పడుతుంది. మీకు ధనం కూడా ఆకర్షింపబడుతుంది. ఈ యొక్క పరిహారం అనేది budavaram రోజు రాత్రి పడుకునే ముందు చేయవలసి ఉంటుంది. అయితే పరిహారం కోసమని కావలసినవి అంత పెద్దగా ఏం కూడా అవసరం లేదు. kevalam నీరు, అలానే రెండు లవంగాలు, అలానే ఒక గాజు గ్లాసు, ఇవైతే సరిపోతుంది మనకు అద్భుతమైన ఫలితాన్ని పొందడానికి. అయితే ఈ పరిహారం చేయగానే ఫలితం వస్తుందా అంటే వస్తుంది. మీకు కష్టాన్ని బట్టి, మీ యొక్క జాతక దోషాన్ని బట్టి, లేదా మీ యొక్క ఏదైతే సమస్య ఉందో ఆ సమస్య ఎప్పటికీ తీరుతుందో, అంటే ఇప్పుడు ఒక పెద్ద సమస్యని ఉంది అనుకోండి, ఆ పెద్ద సమస్య తీరాలి అంటే కొంచెం టైం పడుతుంది. కానీ మీరు అంత పెద్ద సమస్య నుండి గట్టెక్కాలి అంటే గనక మీరు క్రమం తప్పకుండా కొంచెం శ్రమ తీసుకొని, మీరు ఒక టైం తీసుకొని ఇన్ని రోజులు ఇన్ని వారాలు చేస్తాను, నాకు ఖచ్చితంగా ఈ సమస్య నుండి బయటపడాలి అని ఓపికగా మనం పరిహారాన్ని చేస్తూ పోతే గనక మంచి ఫలితాన్ని ఖచ్చితంగా పొందగలుగుతాము. అయితే ఈ పరిహారానికి మనం నీటిని వాడాలి అన్నాం కదా, నీటి నీరే కదా అని ఎప్పుడు కూడా తక్కువగా చూడవద్దు, అంటే చీప్గా తీసి పడేయొద్దు నీరే కదా అని. నీరు అంటే మన యొక్క దోషాలను పాపాలను కడిగేయగల అద్భుతమైన జలం. ఈ యొక్క జలం అంటే మనకు పరమ పవిత్రమైనది. అంతేకాకుండా లక్ష్మీదేవిని ఆకర్షించడానికి కూడా మనం ప్రతి కలశం పెట్టుకున్న వారైతే ప్రతి ఒక్కరు కూడా కలశంలో నీటిని వేసి లక్ష్మీదేవిని ఆవాహిస్తూ ఉంటారు. కలశంలో నీరు అలానే ఒక్క రూపాయి పసుపు కుంకుమ గంధం అక్షంతలను వేస్తూ ఉంటారు. అలానే కలశం పైన తమలపాకులను చుట్టూ కూడా పెడుతూ ఉంటారు. అయితే ఇవన్నీ కూడా లక్ష్మీప్రదం అయినవి అని మనకు శాస్త్రపరంగా తెలుపబడినది. ఎందుకంటే ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనవి కాబట్టి అమ్మవారిని ఆహ్వానించడానికి, అమ్మవారి యొక్క పూర్తి కటాక్షాన్ని పొందడానికి ఇవన్నీ కూడా వేసి కలశాన్ని చేసి ఆ కలశాన్ని లక్ష్మీదేవి స్వరూపంగా భావించి కలశానికి ఎన్నో రకాల పూజలు చేసి అందంగా అలంకరించి మన యొక్క సమస్యలను తీర్చమని లక్ష్మీదేవిని వేడుకుంటూ ఉంటాము. ఆ తల్లి ఖచ్చితంగా మన యొక్క సమస్యలను తీర్చడం జరుగుతుంది. ఏ సమస్య నుంచి అయినా సరే ఖచ్చితంగా మనల్ని బయటపడేస్తుంది. అలానే budavaram రోజు మనం ఖచ్చితంగా పసుపు వినాయకుణ్ణి తయారు చేసి, అంటే పసుపుతో వినాయకుణ్ణి తయారు చేసి తర్వాత ఒక తమలపాకులను తీసుకోండి. ఒక తమలపాకుని తీసుకొని ఆ తమలపాకులో పసుపు వినాయకుణ్ణి పెట్టి పసుపు కుంకుమ గంధం అక్షంతలతో వినాయకుణ్ణి పూజించి వినాయకునికి బెల్లం పానకాన్ని అలానే బెల్లం కుడుములను నైవేద్యంగా పెట్టండి. అలా పెట్టి మీ యొక్క సమస్యలను వేడుకోండి. మీ యొక్క సమస్యలు అనేవి ఖచ్చితంగా తీరిపోతాయి. ఒకవేళ సమస్య అప్పటికప్పుడు తీరలేదు అనుకోండి, అలా ఒక ఐదు వారాలు కానీ పదకొండు వారాలు కానీ మీరు సంకల్పించుకొని చెప్పుకొని ఆ తర్వాత అలా క్రమం తప్పకుండా చేస్తే గనక ఖచ్చితంగా మీ పూజ పూర్తయ్యేలోపు మీ యొక్క సమస్య అనేది తీరిపోతుంది. ఇక అలానే మనం నీరు ఇంకా లవంగాలతో ఏం చేయాలి అంటే గనక budavaram రోజు రాత్రి పడుకునే ముందు మన ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని నిద్రిస్తున్నాము అనే సమయంలో ఒక గాజు గ్లాసుని తీసుకోండి. ఖచ్చితంగా గ్లాసు అనేది గాజుదై ఉండాలా అంటే ఎస్, ఖచ్చితంగా గాజు గ్లాసునే తీసుకోవాలి. ఆ గాజు గ్లాసులో శుద్ధి అయిన అంటే పరిశుభ్రమైన నీటిని మాత్రమే పోయాలి. ఎలాగూ పరిహారానికే కదా, ఏవైతే ఏముంది అని కాకుండా మనం భక్తి శ్రద్ధతో ఈ పరిహారాన్ని చేయవలసి ఉంటుంది. అలా మంచి శుద్ధమైన వాటర్ని తీసుకొని గాజు గ్లాసులో నింపండి. అందులో ఒక రెండు లవంగాలను వేయండి. ఆ లవంగాలు అనేవి ఏ విధంగా ఉండాలి అంటే లవంగాలకు మంచిగా పువ్వు ఉండాలి. ఖచ్చితంగా మంచిగా విరగకుండా మనకు ఎక్కడ చిన్న చిన్నగా ఉండకుండా మంచిగా నీట్గా చూడడానికి అందంగా, అలానే ఎక్కడ కూడా విరగకుండా పువ్వుతో ఉండాలి. అలాంటి రెండు లవంగాలను తీసుకొని మీ తల చుట్టూరా ఏడు సార్లు తిప్పుకోండి. అలా తిప్పిన తర్వాత మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోండి. మీ యొక్క ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యను చెప్పుకోండి. అలా చెప్పుకొని ఆ లవంగాలను ఆ నీటిలో వేయండి. అలా వేసిన తర్వాత ఆ నీటిని తీసుకొని మీ యొక్క తల పైభాగంలో వచ్చే విధంగా పెట్టుకోండి. అలా పెట్టుకొని నిద్రించండి. అలా నిద్రించడం వల్ల మీకు చాలా పాజిటివ్ ఎనర్జీ అనేది మీ చుట్టూ ఏర్పడుతుంది. మీకు నిద్రలో ఏవైనా చెడు కలలు, పీడ కలలు ఇలాంటివి కూడా వస్తుంటే ఈ పరిహారం చేసిన తర్వాత అవన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. మీకు ప్రశాంతమైన నిద్ర వస్తుంది. ఇక మీకు మీ చుట్టూ కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. లక్ష్మీదేవి యొక్క దీవెనలను పొందగలుగుతారు. మీ యొక్క పనిలో ఉన్న ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలానే ఆ విఘ్నేశ్వరుని యొక్క దీవెనలతో కూడా మీరు అన్ని పనుల్లో విజయాన్ని సాధిస్తారు. ఇక ఖచ్చితంగా మీకు ఏ సమస్య ఉన్నా సరే తీరాలి అనుకుంటే నీరు, లవంగాలు, గాజు గ్లాస్తో ఈ విధంగా పరిహారాన్ని చేయండి. ఇక ఈ పరిహారం అనేది ఒకసారి చేసి ఫలితం పొందాలి అనుకోవడం కాకుండా ఇంకో ఒక రెండు మూడు సార్లు, ఒక ఐదు సార్లు ఇలా మీరు సంకల్పించుకొని పరిహారాన్ని మొదలు పెట్టుకోండి. మీ యొక్క సంకల్పం అంటే ఐదు వారాలు అలానే చేస్తామని మీరు మీరు వినాయకుడి దగ్గర వేడుకొని పరిహారాన్ని మొదలు పెట్టారు అనుకోండి, ఖచ్చితంగా ఐదు వారాలలోపే మీ యొక్క ఏదైతే సమస్య, ఏదైతే పని ఏ ఉందో మీకు ఆ పని జరగట్లేదు అనుకుంటున్నారో ఆ పని ఈ వారాలు పూర్తయ్యేలోపే జరిగిపోతుంది ఖచ్చితంగా.